అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఏపీలోని ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. అంటే మనకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను మహిళల కోసం ప్రతి నెల ₹1500 అందిస్తామని చెప్పేసి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా! అయితే ఈ యొక్క పథకం సంబంధించి గాను చూసుకున్నట్లయితే ఎప్పుడెప్పుడు ఈ యొక్క పథకం అమలు చేయబోతుంది, అలాగే దీనికి సంబంధించి గాను అర్హతలు ఏంటి అనేది ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. ఏ విధంగా అప్లై చేసుకోవాలి ప్రతిదీ కూడాని. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్లు కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధుమిత్రులందరికీ కూడా వీడియో అయితే షేర్ చేయండి, వారు కూడా తెలుసుకోగలుగుతారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారండి ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎప్పుడెప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది అని చెప్పేసి. అయితే ఇక్కడ మహిళల కోసం మీకు గత వీడియోస్ కూడా చెప్తూనే వస్తున్నాను. 4 పథకాలు అనేవి అయితే మహిళల కోసం అయితే ఉన్నాయండి. అవేంటో కూడా చెప్తాను. ఆల్రెడీ అందులో మనకి 3 పథకాలు అనేవి అయితే అమలు చేయడం అయితే జరిగిందనమాట. మొదట నేను చూసుకున్నట్లయితే ఉచిత గ్యాస్ సిలిండర్ అనేవి అయితే మనకి సంవత్సరానికి 3 అందిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది కదా! ఆ విధంగానే ఇస్తూ వస్తున్నారండి. అయితే ఇప్పుడు మనకి తల్లికి వందనం కోసం మనకి మహిళలు అంటే తల్లులకు ప్రతి సంవత్సరం కూడా ఇంటిలో ఎంతమంది పిల్లలున్నా కానీ అంతమందికి కూడా ₹13,000 అనేవి అయితే జమ చేయడమే జరిగిందండి. అయితే ఈ యొక్క పథకం సంబంధించి గాను చాలామందికి ఈ యొక్క అర్హులు ఉన్నా కానీ కొన్ని మిస్టేక్స్ వల్ల డబ్బులు జమ కాకపోవడం వల్ల మళ్ళీ వారికి మరొక అవకాశం కల్పించడం అనేది జరిగిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే వీటికి సంబంధించి గాను చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారికి కూడా మనకి మరొక అవకాశం కల్పించి ఈ యొక్క నిధులు అనేవి అయితే మళ్ళీ జమ చేయడం అయితే జరిగిందనమాట. అయితే మనకి ఈ యొక్క ఆగస్ట్ 15వ తేదీన మళ్ళీ మహిళల కోసం ఉచిత బస్సు పథకం కూడా అంటే స్త్రీ శక్తి పథకం కింద మార్చి మనకి ఆ యొక్క పథకం అయితే ప్రారంభించడం అనేది జరిగిందండి. సో వీటికి సంబంధించి కానీ మహిళలకైతే అనేక పథకాలు అనేవి కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారండి, మనకి ఈ యొక్క తల్లికి వందన పథకం సంబంధించి అన్ని అప్లై చేసుకుంటూ వస్తున్నారు. మరి ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎప్పుడు అప్లై చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. ఈ యొక్క పథకం సంబంధించి కానీ చూసుకున్నట్లయితే ప్రతి నెల కూడా ₹1500 చొప్పున మహిళల ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. అంటే మనకి సంవత్సరానికి ₹18,000 అనేవి అయితే మహిళల ఖాతాలో జమ అవుతుందన్నమాట. అయితే ఈ యొక్క పథకం సంబంధించి కాను అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలని కూడా చాలామంది అడుగుతున్నారు. అయితే ఇక్కడ దీనికంటే ముందు 6 దశల ధృవీకరణలో మీరు అర్హత అయి ఉండాలన్నమాట. అయితే ఇది గతంలో కూడా అంటే మనకి తల్లికి వందన పథకం సంబంధించి కాను చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క పెన్షన్ సంబంధించి కానీ, అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి కానీ, ఏ పథకం సంబంధించి అయినా కానీ 6 దశల ధృవీకరణ సంబంధించి కానీ ఉండడం అనేది జరుగుతుందండి. అంటే మనకి 4 చక్రాల వాహనాలు అయితే ఉండకూడదు. కరెంటు బిల్ అనేది ఈ యొక్క 300 యూనిట్ల మించి అయితే ఉండకూడదండి. తక్కువైతే ఉండాలన్నమాట. తర్వాత మనకి ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా కానీ, సో గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా పని చేస్తున్నా కానీ, గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ఉంటే మాత్రం వారికైతే రాదండి. అలాగే ట్యాక్స్ అంటే ఇక్కడ మనకి కొంతమంది ఇంట్లో ట్యాక్స్ కడుతూ ఉంటారు. అయినా కొంతమందికి రేషన్ అయితే వస్తుంది. సో ఆ విధంగా ఉన్నా కానీ మనకి ఈ యొక్క పథకం అయితే రాదనమాట. ఇలా మనకి 6 దశల ధృవీకరణకు సంబంధించి కాను అందులో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకైతే వస్తుందండి. ఈ యొక్క వెరిఫై అయితే అవ్వాలి మీరు అందులో అన్ని కూడాని. సో వీటికి సంబంధించి కాను అధికారులు సన్నాహాలు అయితే చేస్తున్నారండి. సో వీటికి సంబంధించి కానీ ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారికి మాత్రం ఇచ్చే అవకాశం ఉందన్నమాట. సో ప్రస్తుతం మనకి కొన్ని కేటగిరీ వాళ్ళకి ఇచ్చే అవకాశం అయితే ఉందండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు ఏవైతే ఉంటాయో వారికి సంబంధించి కాను ఈ యొక్క నిధులు అనేవి అయితే మనకి ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. సో వాటికి సంబంధించి కానీ అప్లై చేసుకోవడానికి మళ్ళీ కొత్త డేట్ అయితే ఇవ్వబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకసారి వెబ్సైట్ లింక్ రిలీజ్ చేసిన తర్వాత ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, లేదంటే ఆఫ్లైన్లో అయితే మన సచివాలయానికి వెళ్ళి ఎటువంటి డాక్యుమెంట్స్ క్యారీ చేయాలో కూడా చెప్తాను. సో ముఖ్యంగా డాక్యుమెంట్స్ అంటే మనకి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా ఉంచుకోండి. చాలామంది అడుగుతున్నారు బ్యాంక్ అకౌంట్ సంబంధించి కాను మనకి పోస్ట్ ఆఫీస్ అకౌంటే తీసుకోవాలని చెప్పేసి. ఒకవేళ మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఏది లేకపోతే మాత్రం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే తీసుకోండి. ఒకవేళ ఉంటే మాత్రం ఆ బ్యాంక్ అకౌంట్ని యాక్టివ్గా ఉండేలా చూసుకోండి. ఇక్కడ తల్లికి వందనం పథకంలో కూడా బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్గా లేకపోవడం వల్ల చాలా మందికి జమ కాలేదు, అర్హత ఉన్నా కానీ. సో మీకు ఆ ఇబ్బంది కలగకుండా ఉండాలంటే మాత్రం ఇప్పటి నుంచే బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా యాక్టివ్గా అయితే ఉంచుకోండి. త్వరలోనే దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అది వెంటనే అప్లై చేసుకుంటారు. సో అప్పుడు మళ్ళీ మీకు ఇబ్బంది పడకుండా ఉంటుంది కాబట్టి వెంటనే ఇప్పుడైతే చేయించుకోండి. సో కంపల్సరీగా ఈ కేవైసీ, ఎన్పిసి లింకప్ అయితే చేయించుకోవడం అయితే మంచిదన్నమాట. సో త్వరలో దీనికి సంబంధించి కాను ఎటువంటి చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది, మీకు కూడా అప్డేట్ అయితే తెలుస్తుంది. ధన్యవాదములు. జై హింద్.